పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు, ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని అవినీతి కేంద్రంగా మార్చేశారు. ఆదాయ కేంద్రంగా, ఆదాయ వనరుగా మార్చేసి ఒక 2 రోజుల క్రితం ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. అంతకుముందు కూడా 2-3 ప్రెస్ మీట్లో మాట్లాడి కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాడు ఆయన. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంత నీచంగా ఉచ్చ నీచాలు మరిచిపోయి దిగజారి పవిత్ర క్షేత్రం పైన ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తారని ఎవరూ కూడా ఊహించుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు. ఆయన అంటున్నాడు, ఒక 3 రోజుల క్రితం, ఒక వారం రోజుల క్రితము అదేదో కొండ అంటాడు, అదేదో లడ్డు అంటాడంట. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, అది అదేదో కొండ కాదు, అది అదేదో గుడి కాదు, అది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు వెలిసిన కొండ. కట్టెదురా వైకుంఠం కానాచి అయిన కొండ, తెట్టలాయి మహిమలే తిరుమల కొండ. అటువంటి కొండపైన అదేదో కొండని నోరు పారేసుకొని కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశావు. మొన్న ప్రెస్ మీట్ పెట్టావు, మాట్లాడి ఏదో చిన్న చోరీ జరిగింది అంటాడు. సిగ్గుందా అని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని, ఆయనకు భజన చేసేటువంటి వాళ్ళని. కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. వాస్తవానికి చెప్పాలంటే నువ్వు దోచుకున్న 1,00,000 కోట్ల చోరీ ముందర రవికుమార్ అనేటువంటి వ్యక్తి చేసింది చిన్న చోరీనే, కానీ కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి చోరీ అది. చిన్న చోరీ అని చెప్పేసి నువ్వు ముగించడమేంది నేను అడుగుతున్నా. పైగా అసలు విషయమంతా ఏంటంటే, రవికుమార్ అనేటువంటి వ్యక్తి చోరీ చేస్తూ డాలర్లు దొంగతనం చేస్తూ పట్టుబడి పడిన తర్వాత జరిగినటువంటి ప్రహసనం గురించి, జరిగినటువంటి తంతు గురించి మాట్లాడాలి. రవికుమార్ ఉండి డాలర్లు దొంగతనం చేస్తూ దొరికిన తర్వాత అతన్ని చట్టపరంగా శిక్షించకుండా రాజీ చేసిన విధానం ఎందుకు రాజీ చేయవలసి వచ్చింది? రాజీ చేసిన పెద్ద మనుషులు ఎవరు? రాజీ చేయించమని ఒత్తిడి చేసిన పెద్ద మనుషులు ఎవరు? సాక్షాత్తు నీ యొక్క ముఖ్యమంత్రి కార్యాలయం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు జోక్యం చేసుకుని రాజీ చేయించింది. కేవలం 14 కోట్ల రూపాయలు టీటీడీ గిఫ్ట్ రాయిచ్చాడా? ఎవరు సొమ్ము ఎవరికి రాయిచ్చేదయ్యా? దాని పేరు గిఫ్ట్ అంటారా? స్వామివారి దగ్గర కొట్టేసిన డబ్బుల్ని మళ్ళీ స్వామివారికే ఇస్తే అది గిఫ్ట్ అవుతుందా? గిఫ్ట్ అంటే ఏం తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఏదైనా ఒక వ్యక్తి తన కష్టార్జితం చేసి కష్టంతో సంపాదించినటువంటి సొత్తును కానీ సొమ్మును కానీ తనకి ఇష్టమైన వాళ్ళకి రాసి ప్రేమపూర్వకంగా ఇస్తే దాన్ని గిఫ్ట్ అంటారు. ఎప్పుడైనా ఒక గిఫ్ట్ డీడ్ చదివి చూడు, ఆ గిఫ్ట్ డీడ్లో ఒక పదం ఉంటుంది, ప్రేమే ప్రతిఫలంగా ఆశించి నేను నీకు ఈ ఆస్తిని నీకు ఈరోజే నీ స్వాధీనపరుస్తున్నాను, ఈ రోజు నుండి నీ పుత్ర పౌత్రాది వాళ్ళు దీన్ని అనుభవించుకోవాల్సింది. కానీ ఆ గిఫ్ట్ డీడ్లో రాసి ఉంటుంది. నువ్వు రాసిచ్చిన గిఫ్ట్ డీడ్లో ప్రేమే ప్రతిఫలంగా ఎక్కడైనా ఉందా? దౌర్జన్యమే ప్రతిఫలంగా, సెటిల్మెంటే ప్రతిఫలంగా, దందానే ప్రతిఫలంగా ఆశించి నువ్వు ఆ రోజు ఆ సెటిల్మెంట్ చేశారు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి. దీన్ని గిఫ్ట్ అంటారా? దీన్ని గిఫ్ట్ డీడ్ అంటారా? స్వామివారి దగ్గర 240 కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి ఒక 14 కోట్ల రూపాయలు స్వామివారికి గిఫ్ట్ అనే రూపంతో ఇచ్చేసి మిగతా 100 కోట్లు కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి నువ్వు మీరు పంచుకొని దీని పేరు గిఫ్ట్ అని చెప్తే ఇక్కడ నమ్మడానికి ఎవరు వెర్రి వెంగలప్ప లేదు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఎవరు సిద్ధంగా లేరు. భూమన కరుణాకర్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఎవరు సిద్ధంగా లేదు. వైవి సుబ్బారెడ్డి గుర్తుపెట్టుకో. మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది అన్నారు. మా పైన బురద జల్లడానికి ప్రయత్నించారు. ఈరోజు మీరు పీకల్లోతు బురదల్లో మీరు ఇరుక్కుపోయినారు. మీరు పీకల్లోతు బురదలో ఇరుక్కపోయి ఆ బురదను మాకు అంటించడానికి అప్పుడు అవినీతి జరిగింది, ఇప్పుడు అవినీతి జరిగిందనేసి ఆ బురదను మాకు అంటించడానికి ట్రై చేస్తున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు చూస్తున్నాడు మీ అరాచకాలన్నీ కూడా. పైగా దీనిపైన రాజకీయ కక్ష సాధింపులంట. ఇక్కడ కక్ష సాధింపులు ఎక్కడుంది? కల్తీ నెయ్యి కుంభకోణంలో, కల్తీ నెయ్యి కేసులో సాక్షాత్తు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సిట్ ఏర్పాటు చేసింది. సిబిఐ ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులు, కేంద్రానికి సంబంధించినటువంటి ముగ్గురు అధికారులు కలిసి సిట్ ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణ చేస్తూ ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం ఏముంది? కక్ష సాధింపు ఏముంది?
మీరు ఆ రోజు కల్తీ నెయ్యి కుంభకోణంలో నెయ్యిని కల్తీ చేసి కోట్లాది రూపాయలు పందికొక్కులు దోచుకున్నట్టు దోచుకున్న తర్వాత మీరేమనుకున్నారు తెలుసా? వెంకటేశ్వర స్వామి కన్ను మూసుకొని నిలబడుకొని ఉన్నాడు, ఏమీ చూడటం లేదు, మనం ఆడిందే ఆట పాడిందే పాట దోచుకుందామని దోచుకున్నారు. ఈరోజు వెంకటేశ్వర స్వామి కన్ను తెరిచాడు. న్యాయదేవత రూపంలో వెంకటేశ్వర స్వామి కన్ను తెరిచి మీ పాపాలు మీ బండారాలన్నీ బయటపెట్టి ఈరోజు కల్తీ నెయ్యి కుంభకోణంలో సిట్టు నీ సొంత బాబాయి వైవి సుబ్బారెడ్డి ప్రధాన నిందితుడుగా జరిగినటువంటి కల్తీ నెయ్యి కుంభకోణము. ఆయన మాట్లాడతాడు సుబ్బారెడ్డి మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి సొద్దపూసు మాదిరా, తానికేమీ తెలియదన్నట్టు, తను నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేనన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. దానికి జగన్మోహన్ రెడ్డి అబ్బాయి వంత పాడుతున్నాడు. ఎప్పుడైనా విలేకరులను అడుగుతున్నాడు, ఎప్పుడైనా మీరు సుబ్బారెడ్డి ఇంటికి పోయారా? ఇంట్లోనే గోపూజ చేస్తాడంట ఆయన. మేము ఎప్పుడు పోయినాం వాళ్ళ ఇంటికి? మేము ఎప్పుడు చూసాం ఆయన గోపూజ చేసేది? ఆయన గోపూజ చేసేది మేము చూడలేదు. కల్తీ నెయ్యి కుంభకోణం మాత్రం కోట్లాది మంది హిందూ భక్తులు చూశారు. వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు చూశాడు. పైగా జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు, సిగ్గుపడాల నిజంగా. కల్తీ నెయ్యి కుంభకోణంలో గురించి ఆవు గనక నాసిరకమైన దానా తింటే పాలు నాసిరకంగా వస్తుందంట, అదేవిధంగా పాలు నాసిరకంగా వస్తే నెయ్యి కూడా నాసిరకంగా తయారవుతుంది. అంతే తప్పించి ఇక్కడ కరుణాకర్ రెడ్డి పాత్ర లేదు, వైవి సుబ్బారెడ్డి పాత్ర లేదు, ధర్మారెడ్డి పాత్ర లేదు. తప్పంతా గోవుదే, గోవే తప్పు చేసింది. గోవు చేసిన తప్పు ఏంటంటే నాసిరకమైన దానా తిని గోవు తప్పు చేసిందని చెప్పి బుకాయిస్తున్నాడు. సిగ్గుందా ఈ మాట మాట్లాడడానికని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఇదేనా నువ్వు చేసిన పరిపాలన అని చెప్పి అడుగుతున్నా. విచారణ పైన కనీసం ఇంగిత జ్ఞానం లేని మాటలు మాట్లాడుతున్నారు. దాదాపు కల్తీ నెయ్యి కుంభకోణంలో పాపం మీరు చేసిన అరాచకం ఒకటి రెండు కాదు, 11 మంది 12 మంది ఉద్యోగస్తుల్ని భయపెట్టి హింసించి వాళ్ళని నిందితులు చేసి ఉద్యోగస్తుల కుటుంబాల్ని ఈదులోకి రాగి దాదాపు 11 మంది కేసులు ఇరుక్కున్నారు. వీళ్ళు చేసినటువంటి అరాచకం, మీరు చేసినటువంటి అరాచకం చూస్తే సిగ్గుతో తలదించుకోవాల్సి అనిపిస్తూ ఉంది. కోట్లాది మంది హిందూ భక్తులు తినేటువంటి ఈ నెయ్యి కుంభకోణంలో ఉద్యోగులు చేసినటువంటి ఉద్యోగుల్ని మీరు ఇరికించింది దేనికోసము? ఒక ఆయన అయితే 50 గ్రాముల వెండి డాలర్ 5,000 రూపాయలు విలువ చేస్తుంది, దానికోసం కక్కుర్తి పడి ఉన్నాడు. ఇంకొక ఆయన అయితే 18,000 రూపాయలు క్యాష్ తీసుకున్నాడు, 2,000 రూపాయలు ఫోన్పే, 2,000 రూపాయలకు కూడా కక్కుర్తిపడి నెయ్యి కుంభకోణానికి పాల్పడి ఉన్నారు. ఇంకొక ఆయన అయితే శాంసంగ్ సెల్ ఫోన్కి దానికోసం కుంభకోణం కక్కుర్తిపడి కల్తీ నెయ్యి కుంభకోణానికి పాల్పడ్డారు. నీ సమీప బంధువు ఒక ఆయన ఉన్నాడు దీంట్లో, ఆయన అయితే మరీ దారుణం. ఒక 25,000 రూపాయలు విలువైనటువంటి సెల్ ఫోన్ కోసం కక్కుర్తిపడి ఆయన కల్తీ నెయ్యి కుంభకోణానికి. ఈ ఇచ్చినటువంటి రిపోర్ట్లో చూస్తే సిగ్గుపడాలయ్యా. It is admit that the investigation reveals that the deputy EO warehouse TTD Tirupati from 2019 to 2020 he demanded and accepted undue advantage of 18,100 rupees in cash and 2,000 through GPay. Google పేలో కూడా మీరు డబ్బులు దోచుకొని ఇంత పెద్ద ఎత్తున దోచుకుని దాదాపు 11 మంది ఉద్యోగస్తులు వాళ్ళని భయపెట్టారో బలవంతం చేశారో ఏం చేశారో తెలియదు, కానీ వాళ్ళ దగ్గర ఈ నేరాలు చేయించి పచ్చిగా గూగుల్ పే ద్వారా ఆధారాల ద్వారా ఈ యొక్క నెయ్యి కంపెనీల నుండి డబ్బులు దోచుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి బుకాయిస్తున్నాడు. కనీసం ఒక్క చుక్క పాలు కూడా సేకరించినటువంటి డైరీల దగ్గర నుండి మీరు డబ్బులు దోచుకొని పాలు సేకరించి నెయ్యి పాలు కూడా సేకరించినట్టు సంస్థల దగ్గర నుండి లక్షలాది లీటర్లు నెయ్యి సేకరించి ఈరోజు మీరు శుద్ధపూసలాగా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నాడు మన జగన్మోహన్ రెడ్డి ఏమని, మా బాబాయికి ఏమీ తెలీదు, వైవి సుబ్బారెడ్డి చాలా మంచోడు, అటువంటి వ్యక్తిని పొలిటికల్గా టార్గెట్ చేసి మీరు మాట్లాడుతున్నారు అంటాడు. నేను అడుగుతున్నా కరుణాకర్ రెడ్డి, హైకోర్టు లేవదీసినటువంటి దాదాపు 28 అంశాలు, 28 ప్రశ్నల్ని హైకోర్టు లేవదీసింది. ఈ 28 ప్రశ్నల్లో 20వ ప్రశ్న, the chairman alone signed the resolution number 159 granting approval to the gifts made by accused and his wife. The TTD official certified that there was no other record relating the said resolution and the said fact was underlined in the certificates dated 14/10/2025. The chairman alone signed the resolution number 159. అంటే చైర్మన్ మీ బాబాయ్ కాదు ఆ రోజు? మీ బాబాయ్ చైర్మన్గా ఉన్నప్పుడు అతడు ఒకడే సంతకం పెట్టాడు ఈ గిఫ్ట్ డీడ్ని యాక్సెప్ట్ చేసేటువంటి రెజల్యూషన్ పైన, ఎందుకు మిగతా సభ్యులు పెట్టలేదు అని హైకోర్టే ప్రశ్నించింది.
పరకామణి కేసుకు సంబంధించిన సెటిల్మెంట్ వ్యవహారం ఇదే. మీ బాబాయి ఆధ్వర్యంలో జరిగింది, నీ ఆధ్వర్యంలో జరిగింది. పైగా ఎక్స్ట్రీమ్ పోలీస్ ప్రెషర్, కేసును విత్డ్రా చేసుకోమని ఎక్స్ట్రీమ్ పోలీస్ ప్రెషర్. ఎవరు ఆ పోలీస్ అధికారి నీకు తెలీదా? నీ యొక్క ఒత్తిడి లేకుండా పోలీస్ అధికారి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి యొక్క విజిలెన్స్ అధికారి పైన ఒత్తిడి చేసి ఎలా చేయగలడు అని చెప్పి నేను సూటిగా, ఈ రాజుని ఎలా చేయగలడని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. చేసేసిన నేరాలన్నీ ఘోరాలన్నీ చేసేసి కుంభకోణాలన్నీ లంబకోణంగా మార్చేసి ఒక్క కల్తీ నెయ్యి ఒక పరకామణిలోనే కాదు, తిరుమల కొండపైకి లడ్డుకు వాడేటువంటి ప్రతి ఒక్క వస్తువులోనూ మీరు అవినీతికి పాల్పడ్డారు. ఏలకులైతే ఏమి, జీడిపప్పు అయితే ఏమి, కిస్మిస్ అయితే ఏమి, బాదాం అయితే ఏమి, శనగపిండి అయితే ఏమి, చక్కెర అయితే ఏమి, కుంకుమ పూలైతే ఏమి, వీటన్నిటి సెక్యూర్ చేయడంలో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఇంజనీరింగ్ పనుల్లో అవినీతికి పాల్పడలేదా అని చెప్పి నేను కరుణాకర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. తిరుమల కొండపైన భూ కబ్జాలు చేయలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున చేసి ఉద్యోగుల్ని వాళ్ళ జీవితాల్ని ఆడుకొని ఈరోజు శుద్ధపూసల్లాగా మాట్లాడుతున్నారు. స్వామివారి సొత్తుకి స్వామివారికి మళ్ళీ గిఫ్ట్ ఇచ్చేదాన్ని, దాని పేరు గిఫ్ట్ డీడ్ అంట. కాబట్టి నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని బహిరంగ చర్చకు పిలుస్తున్నా. నీకు దమ్ము ధైర్యం నీకున్నా ఇంకొకరికున్నా బహిరంగ చర్చ ఎక్కడికైనా సిద్ధం. నీ పులివెందులో చర్చ పెడతామన్నా ఇబ్బంది లేదు. పైగా ఇంకొక మాట అంటాడు ఆయన, గరుడ వారధి, తిరుపతిలో ఉన్నటువంటి గరుడ వారధి నిర్మాణం అంటే తిరుపతి మార్కెట్ యార్డ్ దగ్గర నుండి కపిల్ తీర్థం వరకు వేసినటువంటి గరుడ వారధి దాదాపు 640 కోట్ల రూపాయలు విలువైనటువంటి వారధిలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, విచారణకు సిద్ధమేనా అని అంటాడు. సిగ్గుందా ఆ మాట మాట్లాడడానికని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని కానీ కరుణాకర్ రెడ్డిని కానీ. 2014 నుండి 19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గరుడ వారధి శంకుస్థాపన చేశారు. దాదాపు 70-80% పనులు పూర్తి చేశారు. 19 నుండి నువ్వే కదా ముఖ్యమంత్రి అయ్యింది. 19 నుండి 24 వరకు నువ్వే కదా ముఖ్యమంత్రిగా ఎలగబెట్టింది. ఆ రోజు ఏం చేస్తున్నావు? ఒక విచారణ వేసి ఉండొచ్చు కదా, ఎంక్వైరీ చేయించుండొచ్చు కదా. మేము వద్దన్నాం ఆ రోజు. గరుడ వారధి పనుల్ని మేము ఆ రోజు ప్రారంభించి 80% పూర్తి చేస్తే ఎగేసుకొని వచ్చి ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ చేసింది నువ్వు, మీ పార్టీ నాయకులే కదా. మరి అవినీతి జరిగినటువంటి గరుడ వారధిలో ఎందుకు రిబ్బన్ కటింగ్ ఎగబడి చేశావని నేను సూటిగా అడుగుతున్నా. 40 కోట్లు నేను మిగలబెట్టేశానని అంటున్నాడు. కాంట్రాక్టర్ని బెదిరించి, ఇంజనీరింగ్ పనులు ఇంజనీరింగ్ అధికారులు బెదిరించి నీ ఎలక్షన్ ఫండ్కు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేదని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేయగలవా అని నేను అడుగుతున్నా.
జగన్మోహన్ రెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని. నేను అడిగేది అదే, గరుడ వారధిలో అవినీతి జరిగి ఉంటే 2014 నుండి 2024 వరకు నువ్వే కదా ముఖ్యమంత్రిగా పనిచేశావు, తమరే కదా ఉన్నారు, మరి ఎందుకు విచారణ చేయించలేకపోయావు? బురద చల్లి మళ్ళీ కూడా చేసిన తప్పుని ప్రాయశ్చిత్తపడి ఏదో పొరపాటు చేసేశాను, తప్పు చేసేశాను అనేసి ఆ ప్రాయశ్చిత్తం ఏం లేదు మీ దగ్గర. పైగా ప్రెస్ మీట్ పెట్టి ఐపీఎస్ అధికారుల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, వాడు వీడు అనేసి. ఐపీఎస్ అధికారులు, ఈ సిట్లో ఉన్నటువంటి అధికారులు, సిట్ ఎవరైతే కాన్స్టిట్యూట్ చేసిందో ఐపీఎస్ అధికారి గోపీనాథ్ జెట్టి గారు మరియు ఇంకొక ఐపీఎస్ అధికారిని, వాడు ఒక అధికారి, వీడు ఒక అధికారి, నీ నోటికొచ్చినట్టు ఐఏఎస్ని ఐపీఎస్ని నీ ఇండ్లకాడ పనిచేసే వాళ్ళు, నీ ఇండ్లకాడ పేడెత్తే వాళ్ళు అనుకున్నావా జగన్మోహన్ రెడ్డి? నీ అహంకారం నీ కళ్ళు నెత్తికెక్కి సాక్షాత్తు ముఖ్యమంత్రి సతీమణి కూడా ఏకవచనంతో మాట్లాడేంత అహంకారం వచ్చేసిందా నీకు? ఇటువంటి అహంకారం చేసిన దానివల్ల నువ్వు పాతాళానికి పడుండావు. నువ్వు పాతాళానికి పడిన తర్వాత కూడా నీకు ఇంగిత జ్ఞానం లేదు, బుద్ధి రాలేదు. సిట్టుని మేము ఏర్పాటు చేసామా? ఒక సిట్ను సుప్రీంకోర్టు ఏర్పాటు చేస్తే ఇంకొక సిట్టుని హైకోర్టు, సాక్షాత్ హైకోర్టు వెంకటేశ్వర స్వామి రూపంలో వచ్చి పరకామణి కేసుని జడ్జి రూపంలో దాన్ని రీఓపెన్ చేయించింది. అందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కంప్లైంట్ ఏవిఎస్ఓ ఎవరు సతీష్ కుమార్ గారు హత్యకు గురి కాబడితే అరగంటకంతా ప్రెస్ మీడియా ముందుకు వచ్చి కరుణాకర్ రెడ్డి అంటాడు ఇది ఆత్మహత్య అని చెప్పి బుకాయించడానికి ట్రై చేస్తున్నాడు. ఇది హత్య అని చెప్పి వాళ్ళ తమ్ముడు కంప్లైంట్ ఇచ్చున్నాడు. ఒక పక్క హత్య అని చెప్పి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి విచారణ ఆ దిశగా జరుగుతుంటే ఇది ఆత్మహత్య అని చెప్పి నువ్వు ఎలా చెప్పగలవు అని చెప్పేసి నేను కరుణాకర్ రెడ్డిని అడుగుతున్నాను. ఇవన్నీ పక్కదారి పట్టించేటువంటి అంశాలు కావా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ, కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలతో కనుక నువ్వు చెలగాట మాడితే ఇప్పుడు నీ పార్టీ వెంటిలేటర్ పైన ఉంది, రేపు పొద్దున మార్చిరికి పోతుంది, రేపు పొద్దున మరుసటి రోజు పతనమవుతుంది. పిచ్చి పిచ్చి వేషాలు మానేసి వెంకటేశ్వర స్వామితో చెలగాట మాడేటువంటి విధానానికి స్వస్తి పలకండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని గట్టిగా హెచ్చరిస్తూ, రవికుమార్ ఏ విధంగా అయితే తాను దోచుకున్నటువంటి దొంగతనానికి ప్రాయశ్చిత్తపడుతున్నాడు, నేను మహా అపకారం చేశాను, స్వామివారి డబ్బులు దోచుకున్నాను, నా కుటుంబం ఈరోజు కూడా బాధపడతా ఉంది, అని చెప్పి ప్రాయశ్చిత్తపడుతున్నాడు. నువ్వు కూడా ఆ విధంగా బుద్ధి తెచ్చుకొని 1,00,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్నాను, ప్రాయశ్చిత్తపడి నేను కూడా డబ్బులు రిటర్న్ ఇస్తున్నానని చెప్పి ఆ 1,00,000 కోట్లు రిటర్న్ ఇస్తే కొద్దో గొప్ప పుణ్యమైన దక్కుతుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.